పక్క రాష్ట్రం నుంచి తెలుగు వర్ష కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు యాభై మంది వచ్చి ఈ యొక్క నూకతాత సపాలు పడి బోర్ల పడుకుంటారు. వాళ్ళ మీద నుంచి అమ్మవారు నడుచుకుంటూ వెళ్ళి బొట్లు పెడితే వాళ్ళకున్న సంవత్సరం ఉన్న బా కీళ్ళని పోతాయని అపూర్వ నమ్మకంతో ఆ దేవుడి మీద నమ్మకం ఉండడం వల్ల ప్రతి సంవత్సరం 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 పెరుగుతున్నారు ఇక్కడ భక్తుల జనం. మాకేంటంటే మహాశివరాత్రి మరుసటి రోజున అమావాస్య రోజునే నూకతాత పండుగ చేస్తాం. నూకతాత పండగకి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి సముద్ర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎటువంటి కోళ్ళు కానీ ఏటలు కానీ వేయకుండా ఒక నూకతాతకు పంచి టవలు అట్టుపోలు ఇచ్చి శనగపప్పు జల్లి మొక్కుబడి తీసుకుంటారు. సంవత్సరంతో పాటు కూడా పిల్ల తెల్లిళ్ళు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ సంవత్సరం ఏమైనా మొక్కుకుంటే ఆ మొక్కులు తీరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతున్నారు. ఈ మాకు ఆనవాయితీ. మాకు పూర్వం నుంచి కూడా మా పెద్దలు దేవుడిగా భావిస్తారు. ఒక మనిషే నూకతాత. నూకతాతని శివుడిగా భావించి శివుడితో పోల్చిన తర్వాత శివుడు పోయిన మరుసటి రోజునే నూకతాత జాతర చేసుకుంటాం. దానివల్ల అందరికీ ఇంటి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉంటాయని అపూర్వ నమ్మకంతో భక్తి జనం అందరూ భావించి సెలవు తీసుకుంటున్నారు.
మేము శ్రీకాకుళం జిల్లా నుండి ఆ గనగలంపేట గ్రామం నుండి వచ్చాం. ఆ ఆ ఈ నూకతాత యొక్క మహిమ తెలుసుకొని ఆ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి కోరిక శ్రద్ధతో అంటే శ్రద్ధతో కోరుకున్నట్లయితే కంపల్సరీ తీరుతున్నాయి. నాతో పాటు కాకుండా నా స్నేహితులు కూడా చాలా మంది తీసుకొచ్చి ఇదే పండుగని చూపించి వాళ్ళలో కూడా నమ్మకం కలిగించడం జరిగింది. చెప్పంటే ప్రతి సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ఆ వస్తూ ఉంటాను. జై శ్రీరామ్.
శ్రీరామ్. మేము శ్రీకాకుళం జిల్లా గనగలవానిపేట గ్రామం నుంచి వచ్చాం. ఇప్పుడే కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మేము వస్తున్నాం. ఈ రాజీపేట గ్రామంలో నూకతాత ఈ జాతర మహోత్సవానికి పూర్వం పూర్వీకుల నుంచి కూడా యథావిధిగా సాగుతుంది. ఇక్కడ మాకు బాగా నమ్మకం ఏంటంటే ఈ ఒక్క అమావాస్య రోజున, అంటే శివరాత్రి వెళ్ళే నెక్స్ట్ అమావాస్య రోజున ఈ యొక్క మహోత్సవం అనేది నూకతాత కోసం జరుపు జరుగుతుంది ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా. మా నమ్మకం ఏంటంటే ఈ యొక్క కింద సపం పడడం వల్ల నూకతాత పైనుంచి వెళ్తే మాకు అనుకున్న కోరికలు ఏరితే నెరవేరుతాయని పూర్వీకుల నుంచి కూడా మాకు ఉంది. మా తాత తండ్రుల నుంచి కూడా మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్క ఏడాది కూడా రావడం, ఫ్యామిలీతో రావడం, మేము అనుకున్న కోరికలు కూడా నెరవేరడం కూడా జరుగుతుంది. ఈ యొక్క నమ్మకాన్ని మాకే కాకుండా బయట గ్రామస్తులకు అలా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఒక్క అనకాపల్లి జిల్లా కాకుండా నలుమూలల జిల్లాల నుంచి కూడా జనాలు తండోపతండాలుగా రావడం కూడా జరుగుతుంది. అదే నమ్మకంతో కూడా మేము ప్రతి ఒక్క ఏడాది వస్తాం. తాతకి దండం పెట్టడం వల్ల మాకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది కానీ ఇంతవరకు చెడు అనేది జరగలేదు. ఇది ఒక మా నమ్మకం. మాకే కాకుండా మా కుటుంబ సభ్యులకి, అలాగే మా బంధువులకి, ఇతర గ్రామస్తులు కూడా బాగా మంచి నమ్మకం కూడా ఏర్పడింది. అందువలన మేము.
పక్క రాష్ట్రం నుంచి తెలుగు వర్ష కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు యాభై మంది వచ్చి ఈ యొక్క నూకతాత సపాలు పడి బోర్ల పడుకుంటారు. వాళ్ళ మీద నుంచి అమ్మవారు నడుచుకుంటూ వెళ్ళి బొట్లు పెడితే వాళ్ళకున్న సంవత్సరం ఉన్న బా కీళ్ళని పోతానేసి అపూర్వ నమ్మకంతో ఆ దేవుడి మీద నమ్మకం ఉండడం వల్ల ప్రతి సంవత్సరం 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 పెరుగుతున్నారు ఇక్కడ భక్తుల జనం. మాకేంటంటే మహాశివరాత్రి మరుసటి రోజున అమావాస్య రోజునే నూకతాత పండుగ చేస్తాం. నూకతాత పండగకి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి సముద్ర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎటువంటి కోళ్ళు కానీ ఏటలు కానీ వేయకుండా ఒక నూకతాతకు పంచి టవలు అట్టుపోలు ఇచ్చి శనగపప్పు జల్లి మొక్కుబడి తీసుకుంటారు. సంవత్సరంతో పాటు కూడా పిల్ల తెల్లిళ్ళు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ సంవత్సరం ఏమైనా మొక్కుకుంటే ఆ మొక్కులు తీరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతున్నారు. ఈ మాకు ఆనవాయితీ. మాకు పూర్వం నుంచి కూడా మా పెద్దలు దేవుడిగా భావిస్తారు. ఒక మనిషే నూకతాత. నూకతాతని శివుడిగా భావించి శివుడితో పోల్చిన తర్వాత శివుడు పోయిన మరుసటి రోజునే నూకతాత జాతర చేసుకుంటాం. దానివల్ల అందరికీ ఇంటి ఇళ్లలో సుఖ సంతోషాలు ఉంటాయని అపూర్వ నమ్మకంతో భక్తి జనం అందరూ భావించి సెలవు తీసుకుంటున్నారు.